బంగ్లాదేశ్లో దీపు చంద్రదాస్ అనేటటువంటి హిందువుని అతి దారుణంగా, కిరాతకంగా మహమ్మదీ జిహాదీలు, తీవ్రవాదులు, తీవ్రవాద మనస్తత్వం కలిగినటువంటి బంగ్లాదేశ్లో ఉండేటటువంటి ఆ యొక్క ముస్లింలు అతి కిరాతకంగా ఈ దీపు చంద్రదాసుని, బతికున్నటువంటి వ్యక్తిని సజీవంగా దహనం చేశారు, చెట్టుకు వేలాడదీసి. ఇది అసలు ఎక్కడా కూడా మానవ ప్రపంచంలో ఉన్నామా మనం, ఎక్కడున్నాం అనేది అర్థం కావడం లేదు. హిందువులు ఏం పాపం చేశారనేటటువంటి, హిందువులు ఏం పాపం చేశారు? బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం, యూనస్ ప్రభుత్వం ఎటు, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. యునైటెడ్ నేషన్స్ వెంటనే దీని మీద యాక్షన్ తీసుకుని ఆ యూనస్ ప్రభుత్వాన్ని పడగొట్టి అక్కడ ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలని చెప్పి హిందువులకి రక్షణ కల్పించాలని మేము అందరం కూడా కోరుతూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే జోక్యం చేసుకుని బంగ్లాదేశ్లో ఉన్న హిందువులకి రక్షణ కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మాకు హిందువుల జోలికి వస్తే ఊరుకో ఊరుకోం. హిందువుల జోలికి వస్తే ఊరుకో ఊరుకోను. హిందువుల జోలికి వస్తే, హిందువుల జోలికి వస్తే బంగ్లాదేశ్ దరిద్ర
ఓవర్.
వెలిగించే వరకు ఉందా? ఒక రెండు నిమిషాలు వెలిగితే వెళ్ళిపోదాం. ఒక సెకండ్.
బంగ్లాదేశీ జిహాదులారా, బంగ్లాదేశ్.
కానీ ఈవేళ ఎంతో శాంతియుతంగా లక్షలాది మందికి భోజనం పెట్టిన ఇస్కాన్ స్వామీజీని అక్కడ అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఈ వేళ వరకు ఆయన్ని విడుదల చేయలేదు స్వామీజీని. కనపడిన హిందువునల్లా హిందువులని చెప్పుకుంటే చాలు వాళ్ళు తీవ్రంగా హింసించి మరి అది మానవ మాత్రులు చేసేలా లేదు. వాళ్ళని హింసించి చిత్రహింసలు పెట్టి తలకిందులుగా వేలాడ తీసి చిన్న మంట పెట్టి మరీ కాల్చి చంపారు అంటే ఎంత వాళ్ళలో విద్వేషం నింపి నిండి ఉందో మనం ఆలోచించుకోవాలి. హిందూ సమాజం స్పందించాలి. హిందూ సమాజం స్పందించకపోతే మనం ఈ అన్యాయాలు ఇలా పడుతూనే ఉంటాము. భారత ప్రభుత్వం కూడా కలగజేసుకుని వెంటనే బంగ్లాదేశ్ మీద కఠినమైన ఆంక్షలు విధించాలని, అక్కడ మైనారిటీలుగా ఉన్న హిందువులకి, ఈ దేశంలో మైనారిటీస్ ఎంత క్షేమంగా ఉన్నారు, ఒక్క మైనారిటీనైనా మనం ఏదైనా అంటున్నామా? మైనారిటీకి రక్షణగా మనం నించుంటున్నాం. అటువంటిది బంగ్లాదేశ్ లో మైనారిటీగా ఉన్న హిందువుల మీద అనేక దుర్మార్గాలు జరుగుతున్నాయి. ఆ దుర్మార్గాలను తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే భారతదేశం వెంటనే కలగజేసుకుని అక్కడ శాంతియుత వాతావరణం నెలకొనేట్లాగా ప్రజాస్వామ్యం పరడవిల్లేలా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.